టాలీవుడ్ megastar chiranjeevi గారు ఈ వ్యాలంటైన్స్ డే వేడుకను తన సొంత ప్రైవేట్ జెట్లో తన భార్య సురేఖతో కలిసి అమెరికాకి బయలుదేరిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఎక్స్లో వారి ప్రత్యేక ప్రయాణం సంగ్రహలోకనం పంచుకోవడానికి ఆయన సోషల్ మీడియాను తీసుకున్న విషయం తెలిసిందే. ప్రైవేట్ జెట్ను సొంతం చేసుకోవడం అనేది సెలబ్రిటీలో చాలా కాలంగా గౌరవనీయమైన స్టేటస్ సింబల్గా ఉంది. megastar chiranjeevi గారు కూడా దీనికి మినహాయింపేం కాదు. అటువంటి విపరీత జీవనశైలిలో మునిగిపోయే మిలీనియర్లు, బిలీనియర్లతో చిరంజీవి గారు కూడా ఉన్నారు. megastar chiranjeevi గారి సినిమా ప్రమోషనల్ సమయంలో అతని ప్రైవేట్ జెట్ తోడుగా ఉంటుంది. అతని అతని సహనటులను వివిధ నగరాలకు తీసుకెళ్లడం చూస్తూనే ఉంటాం. బాలీవుడ్ షాదీస్లో ఒక నివేదిక ప్రకారం ఈ ప్రైవేట్ జెట్ విలువ దాదాపు నూట తొంభై కోట్లని సమాచారం అందుతోంది. ఈ విషయంపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. మెగాస్టార్ అంటే ఆ రేంజ్ ఉండాల్సిందని ప్రశంసిస్తున్నారు. చిరంజీవి గారు పది రోజులు హైదరాబాద్కు తిరిగి వస్తారని, మార్చిలో తన రాబోయే ప్రాజెక్టు విశ్వంభర పనిని తిరిగి ప్రారంభిస్తారని భావిస్తున్నారు. megastar chiranjeevi గారి కెరీర్లోనే అత్యంత ఖరీదైన చిత్రంగా పేర్కొనబడింది ఈ చిత్రం. వినోదంతో కూడిన సోషల్ ఫ్యాంటసీ అనుభవాన్ని అందిస్తోంది. కథానాయిక త్రిష ఇటీవల ఈ సినిమా సెట్స్లో జాయిన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మధ్య megastar chiranjeevi గారి గురించి చాలా రకాల న్యూస్ వైరల్ అవుతున్నాయి. దేశంలోని సెలబ్రిటీలందరూ ఆయన గురించి స్పందిస్తుండగా తాజాగా ఏపీ సీఎం జగన్ గారు స్పందించారట. టాలీవుడ్లో చిరంజీవి గారే మేటి హీరో. నేను చిరంజీవి గారిని అభినందిస్తాను. నాకు ఇష్టమైన వ్యక్తి ఆయన ఒక్కరే అంటున్నారట జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.